సత్తెనపల్లి మండలం లక్కరాజు గార్లపాడులో ఆదివారం పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. పల్నాడు జిల్లా ఎస్పీ కంచికి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు సత్తెనపల్లి డీఎస్పీ హనుమంతరావు ఆధ్వర్యంలో జరిగిన కార్డన్ సెర్చ్ లో సరైన పత్రాలు లేని ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోల్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. వినాయక చవితి పండుగని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి అవాంఛనీయ కార్యకలాపాలు జరగకుండా ఉండడానికి ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించామని తెలిపారు. అనంతరం గ్రామ పెద్దలతో, తల్లిదండ్రులతో మత్తు పదార్థాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా డీఎస్పీ హనుమంతరావు వారితో మాట్లాడుతూ తల్లిదండ్రులు తమ పిల్లలతో ఒక గంట కేటాయించాలని అన్నారు. పిల్లల్ని ఎప్పుడూ కనిపెడుతూ ఉండాలని తెలిపారు. మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా చూడాలని విజ్ఞప్తి.
ఇది మా రూరల్ పల్నాడు జిల్లా ఎస్పీ గారు శ్రీ గంజి శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ ఆపరేషను ఎందుకు చేస్తున్నామంటే, ఈ మధ్య మీరు గమనించే ఉంటారు, ఈ కొంచెం ప్రాబ్లమాటిక్ విలేజెస్ అయితే అయినా కానీ ఏదన్నా ఏదన్నా ఇష్యూస్ రేపు వినాయక చవితి నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకుని జరుగుతాయి అని ఆలోచన ఉన్నటువంటి విలేజెస్ కానీ, లేదా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాబ్లం ఉన్నటువంటి విలేజెస్ కానీ, ఇలాంటివన్నీ సెలెక్ట్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కొంతమంది మనకు తెలియకుండానే ఊళ్ళల్లో ఈ బాంబులు కానీ, ఇదిగో ఈ కింద చూపిస్తున్నటువంటి కత్తులు, బరిసెలు గిరిసెలు లాంటివి పెట్టి చేసే అవకాశం ఉంది. కాబట్టి మనకైతే ఇక్కడ పెద్ద సంస్కృతి లేదు, బాంబుల సంస్కృతి అది. కానీ అటు మనకి గురజాల, ఆ వెల్దుర్తి ఏరియాలో రీసెంట్గా మేము కార్డన్ సెర్చ్ చేసినప్పుడు మీరు గమనించే ఉంటారు, పెట్రోల్ బాంబులు పెట్రోల్ బాంబులు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నారు ఇళ్ళల్లో. ఒక్కొక్క ఇంటి మీద ఇంతంత పెద్ద పెద్ద బండలు, ఆ స్టోన్స్, ఈ సైజు స్టోన్స్ పెట్టుకుని ఉన్నారు. అయితే ఆ కల్చర్ మాకు ఈ ఏరియాలో లేదు. కానీ వీళ్ళు కూడా అనవసరంగా గొడవలు పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి వీళ్ళని ఎడ్యుకేట్ చేసేదానికి, ముఖ్యంగా ఊర్లో ఏమన్నా అనైతికంగా, అసాంఘికంగా, అక్రమంగా ఏమన్నా ఆయుధాలు గీయుధాలు పెట్టున్నారన్న ఉద్దేశంతో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఈ ఊర్లో విలేజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరిగింది. ఈ గత పది సంవత్సరాల క్రితం ఇక్కడ చాలా బీభత్సమైన law and order problem create అయింది. అది కూడా వినాయక నిమజ్జనం పురస్కరించుకొని. సో అప్పటి నుంచి అయితే ఏం లేదు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కంటిన్యూ చేయాలని నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేశాను పోలీసు వారి తరఫున. ముఖ్యంగా ప్రజలు కూడా సహకరిస్తున్నారు. అందులో అందులో భాగంగానే ఈరోజు ఈ మీటింగ్ పెట్టి వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడం ఎడ్యుకేట్ చేయడం కోసమే ఈ మీటింగ్ మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆదేశానుసారం ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మా మా టీం సెర్చ్ టీమ్స్కి సుమారు ముప్పై ఐదు అన్న అంటే వెహికల్స్ ఎలాంటి రికార్డు లేకుండా.